Welcome to T V forty nine news. సుప్రసిద్ధ తెలుగు కవయిత్రి ఆత్కూరి మొల్ల జయంతిని రాష్ట్ర పండుగగా జరపాలని నిర్ణయించిన నేపథ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం మాచర ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మొల్ల చిత్రపటానికి ప్రధాన ఉపాధ్యాయుని రమాదేవి, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన నివాళులర్పించారు. అనంతరం రమాదేవి మాట్లాడుతూ పదహారవ శతాబ్దం తెలుగు కవయిత్రి మొల్ల రాసిన రామాయణం మొల్ల రామాయణంగా ప్రసిద్ధిగాంచిందని, మొల్ల శైలి చాలా సరళంగా రమణీయంగా ఉంటుందని కొనియాడారు. తెలుగు ఉపాధ్యాయులు షిర్డి సాయి మొల్ల రామాయణం ఆరు కాండాలతో ఎనిమిది వందల డెబ్బై ఒకటి పద్యాలతో కూడుకుందని, ఈ కావ్యాన్ని మొల్ల కేవలం ఐదు రోజుల్లో రాసిందని ప్రతీతని, మొల్ల రచన ఆనాటి పద్ధతికి విరుద్ధంగా వాడుక భాషకు దగ్గరగా ఉంటుందని వివరించారు. కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయులు ప్రభావతి, రాంబాబు, ఇతర ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
రచించినటువంటి రామాయణానికి తెలుగులో చాలా మంది రామాయణం రాశారు. రంగనాథ రామాయణం, అలాగే చాలా రామాయణాలు వచ్చాయి. కానీ వాటి అన్నింటిలోకి ప్రజాదరణ, ఎక్కువ ప్రజాదరణ పొందినటువంటి రామాయణం ఏదయ్యా అంటే అది మొల్ల రామాయణం. ఆ మొల్ల రామాయణంలో పద్యాలు ఎలా ఉంటాయంటే ఆవిడే చెప్పింది. అదే రామాయణంలో చూడండి, మనం నాలుక మీద తేనె వేసుకున్నాం అనుకోండి, వెయ్యగానే తీయదనం మనకి తెలుస్తుంది. తేనె సోక, తేనె కనుక నాలుక తాగితే తీయదనం ఎంత తొందరగా మన మనసుకు చేరుతుందో, పద్యాలను చదవగానే అందులో ఉండేటువంటి మాధుర్యం మళ్ళీ ప్రతిపదార్థము, తాత్పర్యము, మళ్ళీ దాన్ని చదువుకోవడం ఇలా కాకుండా పద్యాన్ని చదవగానే ఆ భావం మనకి మనసుకు స్ఫురించినట్లయితే అది మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలా రామాయణాన్ని రాసినటువంటి కవయిత్రి మొల్ల. ఆ మొల్ల రామాయణంలో పద్యాలన్నీ కూడా మనకి పండితుల సహాయం అవసరం లేకుండానే ఆ పద్యాలు తమంతటా మనం చదువుతుండగానే ఆ భావాన్ని మనకి గ్రహించి ఆ రామాయణంలో ఉండేటువంటి గొప్ప విషయాలను మనకి తెలియజేస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఆ మొల్ల రామాయణాన్ని, సాహిత్యాన్ని చదివితే ఆ సాహిత్యంలో ఉండేటువంటి విలువలు మీ జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అది.